హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మీకు ఒక దేశభక్తి గీతాన్ని వినిపించే ప్రయత్నం చేస్తాను. దేశభక్తి గీతం యొక్క టైటిల్ హిందూ ముస్లిం క్రైస్తవుడు. హిందూ ముస్లిం క్రైస్తవుడు ఎవరైతేనే మానవుడే. హిందూ ముస్లిం క్రైస్తవుడు ఎవరైతేనే మానవుడే. జీవన సమరపు గమనంలో అలుపెరుగని యాత్రికుడేలే, అలుపెరుగని యాత్రికుడేలే. మసీదు చర్చి మందిరము హృదయం కన్నా గొప్పవా? ఈ ప్రశ్నకు జవాబు చెబుతావా? ఈ ప్రశ్నకు జవాబు చెబుతావా? వర్షించు మేఘమాల, స్పర్శించే చిరుగాలి, ఎండా వెన్నెల పారే నీరు కులమని మతమని తేడా చూపవు. ఎండా వెన్నెల పారే నీరు కులమని మతమని తేడా చూపవు. కళ్ళ ముందే సత్యం ఉంది, ప్రకృతిలో సమభావనముంది. తెలిసి తెలిసి మారణ హోమం రగిలించుటలో స్వార్థం ఉంది. హిందూ ముస్లిం క్రైస్తవుడు ఎవరైతేనే మానవుడే. జీవన సమరపు గమనంలో అలుపెరుగని యాత్రికుడేలే, అలుపెరుగని యాత్రికుడేలే. భారతావనిని కూల్చేటందుకు, మనిషిని మనిషే చీల్చేటందుకు, స్వార్థరక్కసి చేతుల్లోనే మతమనే ఒక మారణాయుధం, మతమనే ఒక మారణాయుధం. హిందూ ముస్లిం సిక్ ఇసాయి, హిందూ ముస్లిం సిక్ ఇసాయి, అందరమొకటై ముందుకు సాగి, అందరమొకటై ముందుకు సాగి, మానవతే మన మతమని చాటి బంగారు భారత్ నిర్మిద్దాం, బంగారు భారత్ నిర్మిద్దాం. హిందూ ముస్లిం క్రైస్తవుడు ఎవరైతేనే మానవుడే. జీవన సమరపు గమనంలో, జీవన సమరపు గమనములో అలుపెరుగని యాత్రికుడేలే, అలుపెరుగని యాత్రికుడేలే.
Thank you very much.